హాయ్, నేను నర్మదా. చూడండి, నేను ఇప్పుడు Grainder కవర్ ఒకటి తయారు చేసుకుందాం అని అనుకున్నాను. దీనికి కారణం ఏంటంటే కొనుక్కుంటే దొరకకపోదా అంటే దొరుకుతుంది. బట్ ఏంటంటే నేను వన్ ఇయర్ బ్యాక్ Grainder మార్చుకున్నాను అనమాట. కొంచెం బిగ్ తీసుకున్నాను, అల్ట్రా బిగ్. కాకపోతే ఈ పాతది ఈ కవర్ సరిపోవట్లేదు, ఇది చిన్నది బాగా ఓల్డ్ అయిపోయింది, చినిగిపోయింది కూడా. సరే కొనుక్కుందామా అంటే నాకు బయటికి వెళ్ళటానికి అంత టైం ఏమి ఉండదు. చూడండి, అప్పుడు ఇంకా దీన్ని చేసుకుంటే బెస్ట్ కదా అనుకున్నాను. ఫస్ట్ అనుకున్న బియ్యం కవర్లు ఉంటాయి కదా, దాంతో చేస్తే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కదా అనుకున్నాను. లేదు, చూడటానికి కూడా బాగుండాలి, అలా మంచిగా చేసుకుందాంలే అని ఆలోచించి ఇంకా నా దగ్గర చెప్పాను కదా లాస్ట్ టైము పర్పుల్ కలర్ ఒకటి, మెరూన్ కలర్ రెండు బెడ్షీట్లు ఉండాలని. అది ఆల్రెడీ ఆ రెండు నేను యూస్ చేస్తానండి. ఇది అనుకోకుండా ఇంకొకటి దొరికింది ఇంకా బట్టల్లోనే. సరే ఇదేదో బాగుంది, దీంతో చేసుకుందామని. అంటే బెడ్షీట్ ఎందుకు వేస్ట్ చేయాలనుకోవచ్చు, నాకు ఇది యూజ్ అవుతాయండి. బెడ్షీట్ కాస్ట్ ఇది హండ్రెడ్ వన్ ట్వంటీ ఉంటుంది. మా మదర్ దేనికోసం కొని ఉంచారు, ఇప్పుడు ఆవిడ లేరు. అవన్నీ ఖాళీ చేసి తెచ్చినప్పుడు నాకు ఇవి దొరికాయి, నచ్చాయి ఇవి. నాకు ఏదో ఒక కంటెంట్కి యూజ్ అవుతుంది, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను కదా. సరే దాంతోనే ఇంకా డిజైన్ డిజైన్ ఉన్నదంతా వాడుకుందామని చెప్పి నేను స్టార్ట్ చేసుకున్నాను. చూడండి, దీని చుట్టుకొలత తీసుకున్నాను, యాభై ఐదున్నర ఉంది. నాకు దీనికన్నా కొంచెం పెద్ద సైజు కావాలి కా కనుక ఒక మూడు మూడు ఇంచులు యాడ్ చేసుకున్నాను. అలాగే దీని మీద చూడండి, ఇది మొత్తం కలిపి ఒక ఇరవై రెండు ఉంది, దానికి మళ్ళీ ప్లస్ మూడు చేసుకోవాలి. నాకు స్టిచెస్లో పోయినా ఎక్స్ట్రా సైజ్ కావాలి, ఒక one one and half inch extra అయితే చాలు నాకు. ఆ పైన పొడుగు పదమూడు ఉంది చూడండి లెంగ్త్, అది పదమూడుకి ఒక మూడు ఎక్స్ట్రా చేసుకున్నా. చూడండి, ఇప్పుడు నేను ఓన్లీ డిజైన్లోనే కట్ చేస్తాను. నేను ప్లెయిన్ పీస్ అంతా యూస్ చేసుకుంటాను, నేను ఆర్ట్కి దేనికి ఒక దానికి ఉంచుకుంటాను. ఫ్యాన్కి కొత్త ఫ్యాన్ కొంటే దానికి బాక్స్ వచ్చింది కదండి, ఆ బాక్స్ నుంచి నేను ఇంకా ప్లాస్టిక్ అంటే మొత్తం వాడకుండా ఆపలేము కానీ కొంత అవాయిడ్ చేయొచ్చు అని నా బాక్స్ చుట్టూతా ఈ బెడ్షీట్ ఉంటుంది కదా, దీని కవర్ అంతా ఎంతో కొంత మిగతా దానికి యూజ్ చేసి దాన్ని కొంత యూజ్ చేసి అది మెడిసిన్స్ అంతా దాచుకుంటానంట అందులోనే. అది బాగుంటుంది, మీకు ఎప్పుడైనా అవి కొన్ని చూపిస్తాను నేను ఎలా పెట్టుకున్నాను అనేది. చూడండి, అయితే ఇంత length video eight hour eight minutes ఎందుకు చేయాల్సి వస్తుందంటే నేను ఎలాగో ఏదో ఒకటి చేసుకుంటున్నాను కంటెంట్, అది మీకు కూడా చూపించినట్టు ఉంటుంది, నేను కూడా ఒక లాంగ్ వీడియో చేసినట్టు ఉంటుంది.
లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలా చూడటం వల్ల నాకు కూడా హెల్ప్ అవుతుంది. దానివల్ల ఉపయోగం ఏంటంటే షార్ట్స్ చేపెడితే పెద్ద యూజ్ ఉండదండి. ఎలాగో ఇంకా స్టార్ట్ చేసాము, ఇంకా చేసేది పర్ఫెక్ట్ చేస్తే బెస్ట్ కదా. ఆల్మోస్ట్ నేను క్రాఫ్ట్ వర్క్ అంతా చేయగలను. స్లోగా వీడియోస్ చేసి పెడతాను, చూస్తూ ఉండండి. ఎంతో కొంతమందికైనా ఉపయోగం ఉంటుందని నేను అనుకుంటున్నాను. అలాగూ నేను కంటెంట్ యూట్యూబ్లో పెట్టినట్టు కూడా ఉంటుంది. సరే అని చెప్పి చేస్తున్నానండి ఈ వీడియో. చూడండి, ఆల్మోస్ట్ కొలతలన్నీ తీసేసుకున్నాను. నేను కవర్ మొత్తం ఈ డిజైన్తోనే స్టిచ్ చేసుకుంటాను. ప్లెయిన్ పీస్ అంతా ఉంచుకుంటాను, నాకు యూజ్ అవుతుంది ఎందుకంటే. ఇంకా ఈ డిజైనర్ పీస్ ఇంకా మిగులుతుంది చూడండి. కార్నర్ నుంచి చేసుకొస్తున్నానండి నేను కటింగు. ఇంకా నెక్స్ట్ అన్నీ అయినాక రెడీ అయినాక stitching ఎలా చేసుకోవాలంటే, ఇన్ కేసు పోగు రేగుతుంది కదండి సిల్క్ పీస్ అయితే, మనకు సిల్క్ పీస్ అనుకోండి, స్టిచెస్ చేసినాక చాలా వరకు పోగు వస్తుంది కదా. అలా రాకుండా ఉండాలంటే ముందు ఎప్పుడు కూడా మనము రైటు రాంగ్ అని ఉంటుంది కదండి క్లాత్కి, కట్ చేసుకున్నాక దీన్ని చాలా సింపుల్గా రైట్ వేలో స్టిచ్ చేసుకోవాలండి. ముందు రాంగ్ కట్ చూడండి, రైట్ రాంగ్ ఉంది కదా ఇక్కడ. నేనైతే దీన్ని ఉల్టా సీదా అంటాను మా హిందీ భాషలోని. దాన్ని ఆ రైట్ రాంగ్ ఉండదు, ముందు రాంగ్ రాంగ్ వేలో రైట్ వేలోనే స్టిచ్ చేసుకోవాలండి. ఓవరాల్గా స్టిచ్ చేసుకున్నాక అప్పుడు అదే సీదా ఉల్టా ఉంటుంది కదా, ఉల్టాలో పెట్టుకొని మొత్తం స్టిచ్చెస్ వేసుకుంటే అసలు కవర్ మనం బయట కొనుక్కున్న దానికన్నా మందే బాగుంటుంది చూడండి. కాకపోతే స్టిఫ్నెస్ కావాలి అనుకుంటే కనుక can can అని ఒకటి దొరుకుతుంది మెటీరియల్, అది యాడ్ చేసుకున్నా బాగుంటుంది. బక్రామ్ వేసుకున్నా బాగుంటుంది. అసలు ఇవన్నీ ఎందుకు నీట్గా వాష్ చేసి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మెయిన్ మిషన్కి గీతలు పడకుండా ఉంటుందండి. క్లాత్ అయితే బెస్ట్. నేను అది ఆ పర్పస్లో ఇది క్లాత్ చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ నా సబ్స్క్రైబర్స్ అందరూ ఆల్మోస్ట్ నా ఫ్రెండ్సే ఉన్నారు. మీరు అందరూ నర్మదాన్ని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మీ సర్కిల్లోని మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. వీలైనంత షేర్ చేసి సపోర్ట్ చేయండి. నాకు వీలైనంత వరకు మంచిగా చేయడానికి ట్రై చేస్తాను ఇంకాను. నెక్స్ట్ ఏంటంటే ఇలా సింపుల్గా చేసుకునే చిన్న చిన్న క్రాఫ్ట్ వర్క్లు అవి నేను చెప్తూ ఉంటానండి. మా ఆయన అన్నట్టు నేను చిన్న సైజు మల్టీ టాలెంటెడ్, నా దగ్గర కంటెంట్స్ ఉన్నాయి. స్టిచెస్ అవి చెప్తాను, బ్యూటీ టిప్స్ కొన్ని చేసి చూపిస్తాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది ఏదైనా చేయటానికి. ఏదో ఒక కంటెంట్ ఇస్తూ ఉండాలి కాబట్టి లాంగ్ వీడియోస్ అని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, వీలైనంత వరకు కూడా నాకు సపోర్ట్ అవుతుంది.
ఇంకేంటంటే ఇది స్టిచ్ చేసుకునేటప్పుడు చెప్పాను కదండి, నెక్స్ట్ రౌండ్స్ దీన్ని మీదన వచ్చేసరికి రౌండ్ కరువు తీసుకోవాలి కదా మనం టాప్ అనేది. ఆ కరువు తీసుకునేటప్పుడు క్లాత్ అనేది తిరగదండి. తిరగకపోయినప్పుడు మనం ఏంటంటే చిన్న కుచ్చు, కానీ కనిపించని చిన్న కుచ్చు ప్లీట్స్ పెట్టుకుంటూ అటాచ్ చేసుకుంటూ వెళ్ళాలి. అయితే అందరికీ యూజ్ అవ్వకపోవచ్చు ఈ వీడియో, కానీ ఎంతో కొంతమందికి మాత్రం ఉపయోగపడుతుందని నాకు అనిపించింది. అందుకు ఇంకా నేను చేసేది ఏదైనా కొంచెం మీ వరకు తెద్దామని అనిపించింది, తీసుకొచ్చానండి. అదేనమాట విషయం. ఇంకా ఇంకా ఎవరో తెలియని వాళ్ళకంటే ఎంతో సపోర్ట్ చేస్తాం కదా అనుకోకుండానే, బట్ తెలిసిన వాళ్ళు మన వాళ్ళు అనేసరికి మన వంతు ఎంతో కొంత సపోర్ట్ ఉండాలి కదా. సో అందుకు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, సపోర్ట్ చేయండి. అయితే ఒకటి అనుకోకుండా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఏదో దేవుడి ఫోటోలు అవి పెట్టి ఏవో చిన్న చిన్న పాటలు పెట్టుకున్నా ఏదో అనుకున్నాను. బట్ ఏంటంటే అలా ఇది అనుకోకుండా చేయాల్సి వచ్చింది. బట్ చేస్తాను, నాకైతే ఇంట్రెస్ట్. అందులో దానికి కారణం ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా మా హస్బెండ్కి హెల్త్ బాగాలేదు. ఆయన చూసుకునే క్రమంలో నా హెల్త్ కూడా పాడైంది. సరే, ఇవన్నిటిని కొన్ని బాధలను మర్చిపోవాలంటే కొన్ని ఉండాలి కదండి. అవన్నిటిని అధిగమించడానికి నేను ఇప్పుడు ఏంటంటే దీన్ని ఇలాగ స్టార్ట్ చేసి ఒక్కొక్కటి చేద్దామని డిసైడ్ అయ్యాను. చూడండి, ఏదో కుకింగ్ పెడతాను, బ్యూటీ టిప్స్ చెప్తాను, అలానే క్రాఫ్ట్ వర్క్స్, పెయింటింగ్ అని, స్టిచెస్ అలా ఏవో చూపిస్తూనే ఉంటాను. చూడండి, నేను స్టిచ్ చేసుకుని ఆల్రెడీ నేను ఇది సీదాలో స్టిచ్ చేసుకున్నాను, దాన్ని రివర్స్ చేసి ఇప్పుడు మళ్ళీ డబుల్ స్టిచ్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే పోగురేగే క్లాత్ ఏదైనా సిల్క్ క్లాత్ ఏది కూడా బయటికి పాడవకుండా కొన్ని సంవత్సరాల లైఫ్ చూస్తుందండి ఇది. నాకైతే ఇది ఒక టెన్ ఇయర్స్ పైనే వస్తుంది ఈజీగాన. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. క్లాత్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. నిజంగా చూడండి, ఆలోచించండి, మీ ఎవరికైనా ఈ ఐడియా వచ్చిందా mixie cover, grinder cover stitch చేసుకుంటే బాగుంటుందని? ఎందుకంటే యాభై రూపాయలు వంద రూపాయలు పెడితే ఈజీగా వచ్చేస్తుంది, కానీ అంతకంటే ఈజీగా నేను స్టిచ్ చేసే బాగుంది కదా. Thank you.